సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము. సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల పదహైదు. ప్రశ్న: భక్తి మార్గంలో ముందడుగు వేయుటకు ఎంతో పట్టుదల అవసరం అనిపిస్తుంది స్వామి. సమాధానము: నామస్మరణలోని మాధుర్యాన్ని, అర్చనలోని ఆనందాన్ని, కీర్తనలోని తన్మయత్వాన్ని చవిచూచిన పిమ్మట భక్తి మార్గాన నాలుగు అడుగులు వేసి వేయగానే భక్తునికి ప్రారంభంలోనే ఎదురవుతాయి ముందుగా తన వారి విమర్శలు, సూటిపోటి మాటలు. భగవంతుడు, భక్తి అనే ఆకర్షణీయమైన గమ్యం చేరటానికి సహకరించేవారు తక్కువ, వెనక్కి లాగేవారు ఎక్కువ ఉంటారు. కొండని సమీపించే కొలది ఇతరులు అందించే చేదు అనుభవాల తీవ్రత, స్థాయి పెరుగుతూ ఉంటుంది. అంతేకాక నీలో ఉన్న గుణాలు తీవ్రస్థాయిలో ఘర్షణ మొదలయ్యి రెండింటిలో సమన్వయము కుదుర్చుకొనలేక పరిస్థితి దిగజారవచ్చును. ఒక్కొక్కసారి నీవు ఊహించని ఆధ్యాత్మిక తారాస్థాయిని అందుకొనవచ్చును. సాయిరామ్.